వాల్మీకిపురం మండలం UTF నూతన శాఖ ఎన్నికలు ఏకగ్రీవం. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలో బుధవారం UTF మండల శాఖ నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో వాల్మీకిపురం మండల నూతన అధ్యక్షులుగా ఎస్ షకీల్ అహ్మద్ను ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా డి నాగరాజ, సహాధ్యక్షులుగా ఈ హరిబాబు, ఓ రమణమ్మ, ట్రెజరర్గా బి బాలాజీ, గౌరవ సలహాదారుగా ఎస్ రమణమూర్తి, గౌరవాధ్యక్షులుగా కె మల్లికార్జునయ్య ఎన్నికయ్యారు. అదేవిధంగా జిల్లా కౌన్సిలర్లుగా why Nageswararao, M Peerkhan, Lakshmipathi, G Chandrasekhar, మండల కౌన్సిలర్గా కె బాబు, డి ఇర్షాద్, మురళి, సురేష్ తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని వారు పేర్కొన్నారు.